అంతా ఎత్తుకు ఎదిగాడు.
మన అంబేద్కర్ బొమ్మ కాడికి ఎంత పని కాదు, మన ఎన్ని బాగా మూడు లక్ష.
ఊరోళ్ళు కాడు ఉండాలని గీడు ఉంటారు.
అందరు మన
అట్లా పట్టుకో.
కాంగ్రెస్ జెండా చేతుల బట్టి అక్రమాలపై విక్రమార్కుడు
అట్లా పట్టుకో. ప్రెసిడెంట్ సార్ పట్టుకో.
ఇచ్చిన సోనియా గాంధీ దీవెనతోని రాహుల్ గాంధీ అడుగు జాడలో.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం గని అవగాహన ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. జన జ్ఞానం కొలుచుట కొరకు జై భీమని గొంతెత్తి నినదించాలో. ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. ఎంతమంది ఎందుకులను జై భీమ్ జెండా ఎవరో ఒక్కరు
ఒక్కొక్కరు.
సమాజం రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం మనకై అవమానాలు అనుభవించి నిలిచిన బతుకులు మార్చుట కొరకై అణచబడి చేసుకునే ఈ నౌకరి ఆయన.
అవగాహన లేకున్నది కొంత సమాజం.
వస్తానని దైవ సాక్షి.
కమ్మని వెతుకు.
రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తులోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగానికి కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తున్నానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
ఈ పాదయాత్ర ప్రారంభం చేసుకొని నేటి రోజున అన్నారం చేరుకోవడం జరిగినది. ఈ కార్యక్రమం గురించి ఒక రెండు నిమిషాలు ధ్యాన శివరెడ్డి మాట్లాడుతూ కోరుచున్నాను.
ప్రాతిపదికన, మతం ప్రాతిపదికన ఏ జాతిని నీతిని నిర్మించలేమని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ ఈరోజు తీసుకున్న కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం జై బాపు అంటే గాంధీజీ గారు ఏఐసిసి జాతీయ అధ్యక్షుడై ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి దాదాపు వంద సంవత్సరాలు అయిపోయింది కాబట్టి బాపు గారిని గుర్తు చేసుకుంటూ జై బాపు అనే నినాదంతో మరియు జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలి. ఆ యొక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వారు మనకు రాజ్యాంగం అందించడం జరిగింది. వారి యొక్క ఖ్యాతిని గుర్తించుకుంటూ ఈ మధ్యనే మనం చూసాం, పార్లమెంట్లో వారి గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేసినటువంటి కొంతమంది నాయకులను వారి యొక్క మాటలను ఖండిస్తూ ఏఐసిసి పిలుపు మేరకు ఈరోజు భారత పౌరాణికానికి వారు మాట మాట్లాడిన మాటలు ఎంత అవమానకరంగా ఉన్నాయని తెలియడానికి మీ యొక్క పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా గొప్ప వ్యక్తుల్లో, ప్రపంచంలో గొప్ప వ్యక్తుల్లో మొదటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. తను రాసిన రాజ్యాంగాన్ని గురించి కూడా ఈ యొక్క ఈ మధ్యనే పార్లమెంట్లో మాట్లాడిన మాటలు వారి కనుక నాలుగు వందల సీట్లు వస్తే కనుక రాజ్యాంగాన్ని మారుస్తానన్న ఆలోచనతో ఉన్నటువంటి నాయకులకు మన రాజ్యాంగం యొక్క పవిత్రత గురించి చెప్పడానికి మీ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఏఐసిసి పిలుపు మేరకు, పిసిసి పిలుపు మేరకు, కవ్వంపల్లి సత్యన్న అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు మానకొండూరు నుంచి అన్నారం వరకు చేరుకున్న ఈ యాత్ర పాదయాత్రలో భాగంగా ఇప్పుడు ఏమ ఎందుకు ప్రజలకు తెలియదు? మేధావులు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ మేధావులు, తెలంగాణ విద్యార్థులు ఆలోచన చేయాల్సిందిగా కోరుకుంటూ ఏమని అంటే, భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన జాతి పితను ఒక పార్టీ వాళ్ళు కించపరుస్తూ మాట్లాడుతున్నారు. మరొక భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ బాబా సాహెబ్ గారిని ఇంకొక పార్టీ కించపరుస్తూ అసెంబ్లీ పార్లమెంట్ లో మాట్లాడుతున్నారు. ఇలాంటి రెండు పార్టీలు భవిష్యత్తులో తెలంగాణ ప్రజలు, భారతదేశ ప్రజలు, మేధావులు కనుమరుగు చేయాలని, ప్రజలను కనువిప్పు చేయడానికి మేము ఈ పాదయాత్ర భాగంలో చేస్తున్నాం కనుక అందరూ తెలంగాణ ప్రజలు, తెలంగాణ మేధావులు కనువిప్పు చేసి రాబో రోజుల్లో టిఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ అనే పార్టీలను, ఎందుకంటే మనకు స్వాతంత్రం తెచ్చిన జాతిపితను గాంధీని, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని కించపరుస్తూ, మరియు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, కాంగ్రెస్ పార్టీని ప్రతి విషయంలో ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా పథకాలు అమలు చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీ సంవత్సరం సంవత్సరంన్నర కూడా కాలే, ఇంకా భవిష్యత్తు నాలుగేళ్ళు ఉన్నది. చిన్న సమస్య రాగానే ఈ రెండు పార్టీలు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా తప్పుదో తప్పుడు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఇవన్నీ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి ఇది దానిలో ఈ భాగంగా ఈ పాదయాత్ర కూడా జరుగుతున్నది. తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాల్సిన రోజు ఆసన్నమైంది. ఎందుకంటే నాలుగున్నర నాలుగు సంవత్సరాలు ఉన్నది కాంగ్రెస్ పార్టీకి, ఒకటెనక ఒక పథకం అమలు చేసే విధంగా ఆలోచన చేస్తున్నది, చేస్తా ఉన్నది. ఎందుకంటే గత బీఆర్ఎస్ పార్టీ ఆర్థిక విధ్వంసం సృష్టించింది తెలంగాణలో. ఎందుకంటే వైన్సులు రాకముందే వైన్సులు టెండర్ చేసింది, ఓఆర్ఆర్ మన ఔటర్ రింగ్ రోడ్డును ముందస్తుగానే చేసింది. ఎంప్లాయీస్, రిటైర్మెంట్ ఎంప్లాయీస్ యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ఎంప్లాయ్మెంట్ ను అరవై ఒక్కటి చేసింది. వాళ్ళకి ఎందుకంటే వాళ్లకు దాచుకున్న పైసలు రిటైర్మెంట్ అయితే ఆ పైసలు ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఈ ఈ పైసలు వచ్చే ప్రభుత్వం నెట్టాలని మాట్లాడుతూ ఇవాళ మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని అదే టీఆర్ఎస్ పార్టీ ముందుండి ఇవెందుకు ఇత్తలేరు, అవెందుకు ఇత్తలేరు అని మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఆలోచన చేయాలి. టీఆర్ఎస్ పార్టీ అనే వ్యక్తులు, టీఆర్ఎస్ పార్టీ ఉండే నాయకులు, మీరు ప్రజలకు ఏం చేసిర్రో. ఎదు ఎదు కాంగ్రెస్ పార్టీ సంవత్సరం కూడా కాలేదు, సంవత్సరం నరల ఇది చేయాల, వన్ బై వన్ ఒకటికొకటి చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ప్రజలారా ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే బరాబరి చేస్తుంది, గతంలో కూడా చేసింది, చేస్తుంది. ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉన్నది, భవిష్యత్తు కూడా కాంగ్రెస్ పార్టీదే. మీరందరూ సహకరించి ప్రజలు సంయమనంతో ఉండాల్సిందిగా మనవి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.